అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన మచిలీపట్నంలో ప్రముఖ సినీ తారలచే నవంబర్ ఇరవైన గొప్ప ప్రారంభం.
మీలో ఎంతమందికి సిగరెట్ తాగే అలవాటుంది? సిగరెట్ అంటే భయపడేవారు ఎంతోమంది. చాలామంది ఎవరైనా smoking చేస్తే అటు పక్కకి కూడా వెళ్ళరు, ఆ గాలి పీల్చరు. దాని కారణంగా వచ్చే క్యాన్సర్ అంటే అంత భయం. అలాంటి వారు కూడా రోజు ఒక సిగరెట్ తాగినట్టే అని మీలో ఎంతమందికి తెలుసు? దేశంలో కాలుష్యం తీవ్ర స్థాయికి చేరుతోంది. నగరాలు విషవాయువులతో నిండిపోతున్నాయి. వాహనాల నుండి వెలువడే పొగ, దుమ్ము, ధూళి మనిషికి ముప్పుగా మారాయి. వాయు కాలుష్య స్థాయిలు పెరిగే కొద్దీ ఏక్యూఐ పెరుగుతోంది. పిల్లలు, పెద్దలు, శ్వాసకోశ, గుండె సంబంధ సమస్యలు ఉన్న వారికి ఇది చాలా ప్రమాదం. మీరు ఏ హైదరాబాదునో విశాఖపట్నమో అయితే ఒకటో రెండో సిగరెట్లే. అదే ఏ ఢిల్లీలోనో ఉంటే ఆ కాలుష్యం నలభై తొమ్మిది సిగరెట్లు తాగినట్టే. అవును, దేశ రాజధాని ఢిల్లీలో వాయు కాలుష్యం అత్యంత దారుణ పరిస్థితికి చేరింది. ఇప్పటికే స్కూల్స్ మూసివేసి పిల్లలకు ఆన్లైన్లో క్లాసెస్ చెబుతున్నారు. ప్రస్తుతం పరిస్థితి మరింత దిగజారిందని, ఏక్యూఐ స్థాయిలు ఏకంగా తొమ్మిది వందల డెబ్బై ఎనిమిదికి చేరాయని వాతావరణ నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఢిల్లీలో ఒకరోజు ఉండి గాలి పీల్చితే ఏకంగా నలభై తొమ్మిది సిగరెట్లు తాగడంతో సమానమని చెబుతున్నారు. గాలి కాలుష్యం, ఇతర వాతావరణ అంశాల సమాచారాన్ని అందించే ఏక్యూఐ డాట్ ఇన్ గణాంకాలు ప్రమాదకర పరిస్థితిని స్పష్టం చేస్తున్నాయని వివరిస్తున్నారు. అసలు ఏక్యూఐ అంటే ఏమిటి? గాలిలో దుమ్ము, ధూళి, P M two point five, P M ten కలుషితాలు, విషపూరిత వాయువుల శాతాన్ని పరిశీలించి గాలి నాణ్యతను నిర్ధారిస్తారు. దీనిని ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్గా చెప్తారు. ఇది ఎంత ఎక్కువగా ఉంటే గాలి నాణ్యత అంత దారుణంగా ఉంటుందన్నమాట. దేశంలో ఏ రాష్ట్రంలో ఎంత ఏక్యూఐ ఉందనే గణాంకాలను ఏక్యూఐ డాట్ ఇన్ వెబ్సైట్ ప్రకటిస్తూ ఉంటుంది. ఏక్యూఐ డాట్ ఇన్ సోమవారం అంటే నవంబర్ పద్దెనిమిదిన మధ్యాహ్నం ఢిల్లీలో తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఏక్యూఐ నమోదైంది. ఇది ఎంత కాలుష్యం అంటే అక్కడి గాలిని ఇరవై నాలుగు గంటల పాటు పీలిస్తే నలభై తొమ్మిది సిగరెట్లు తాగిన దానితో సమానం. హర్యానా ఆరు వందల ముప్పై ఒకటి ఏక్యూఐతో రెండవ స్థానంలో ఉంది. అంటే ఇరవై నాలుగు గంటల పాటు గాలి పీల్చితే అక్కడ ముప్పై మూడు సిగరెట్లు తాగిన దానితో సమానం అన్నమాట. గాలి కాలుష్యం ఎక్కువగా ఉన్న రాష్ట్రాలలో బీహార్, ఉత్తరప్రదేశ్, ఒడిశా, బెంగాల్, రాజస్థాన్, పంజాబ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాలు ఆ తర్వాతి స్థానాలలో ఉన్నాయి. దేశంలో లడఖ్, జమ్మూ కాశ్మీర్, లక్షద్వీప్, అండమాన్ నికోబార్ దీవులు ఈశాన్య రాష్ట్రాలలో మాత్రమే గాలి పరిశుభ్రంగా ఉన్నట్లు గణాంకాలు పేర్కొంటున్నాయి.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో ఏక్యూఐ విషయానికి వస్తే ప్రాంతాలను బట్టి అరవై ఐదు నుంచి నూట ముప్పై వరకు ఉంటుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో ఏక్యూఐ విషయానికి వస్తే ప్రాంతాలను బట్టి అరవై ఐదు నుంచి నూట ముప్పై వరకు ఉంటుంది. A Q I dot in, India in Pixel సంస్థల లెక్కల ప్రకారం తెలంగాణ, ఏపీలలో గాలి కాలుష్యం రోజుకు రెండు సిగరెట్లు తాగిన దానితో సమానం. గాలిలో కలుషితాలు రోజులో వేరువేరు సమయాలలో వేరువేరుగా ఉంటాయి. జనం, వాహనాల రద్దీ, ఫ్యాక్టరీలు పనిచేసే వేళలో ఎక్కువగా, అర్ధరాత్రి తర్వాత తక్కువగా ఉంటాయి. ఏదైనా రాష్ట్రాలలో ఏక్యూఐ ఎక్కువగా ఉంటే అది రాష్ట్రమంతటా ఉన్నట్టు కాదు, కేవలం సగటు మాత్రమే. పెద్ద నగరాలు, పారిశ్రామిక ప్రాంతాలు ఉన్న చోట ఏక్యూఐ అత్యధికంగా ఉంటుంది. అడవులు, పూర్తి గ్రామీణ ప్రాంతాలలో చాలా తక్కువగా ఉంటుంది. ఉదాహరణకు తెలంగాణలోని హైదరాబాద్లో, ఆంధ్రప్రదేశ్లోని వైజాగ్లో ఏక్యూఐ ఎక్కువగా ఉంటుంది. మిగతా చోట్ల తక్కువగా ఉంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.